హాయ్ అందరికీ నమస్తే, నేను మీ అంజలి టైలర్. ఈ వీడియోలో అయితే లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్, పూర్తిగా అయితే చూడండి. లాంగ్ ఫ్రాక్కి లైనింగ్ అనేది కొంచెం తీసుకొని వాడేస్తున్నాను. చూడండి, ఇలా పొడవు చూసుకున్నాను. తర్వాత మనకి ఇమ్ అనేది చూసుకొని నేను రెండు నాలుగు మడతల మీద పరిచేసుకొని క్రాస్ లంగా కట్ చేసినట్టు కట్ చేశాను అనమాట. మనకి క్రాస్ లంగా ఆరు ముక్కల లంగాలా కట్ చేసుకోవడం వల్ల కింద వైపు మనకి ఇమ్ అనేది బాగా వస్తుంది, నడుము కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇమ్మ అయితే నేను ఫ్రాక్ ఎంత ఉందో అంత ఇమ్మ అయితే లైనింగ్ని తీసేసుకున్నాను. ఇంకా మనకు మెయిన్ పీస్ అయితే మన ఇష్టం, ఎంత ఇమ్ము కావాలంటే అంత పెట్టేసుకోవచ్చు. లైనింగ్ అయితే మనకి ఫ్రాక్ ఎంత ఇమ్ము ఉందో అంత అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనకి నడుము కాడ ఖర్చుకి లైన్ కొట్టేసుకొని పొడవు అనేది అది మనకి ఫ్రాక్ ఉంది కదా, ఆ బాడీతోనే మనం పొడవు అనేది తీసేసుకుంటున్నాను. ఇది రెడీమేడ్ ఫ్రాక్ అనమాట. సేమ్ మనం నడుంకి ఖర్చు పెట్టుకున్నాము, సేమ్ అలాగే షోల్డర్ పొడుగు పెట్టేటప్పుడు కూడా నడుము మనకి పొడవులో చూసుకొని కుట్టుకాడ గుర్తు ఖర్చు కాడ గుర్తు అయితే కంపల్సరీగా పెట్టేసుకోండి. ఇలా పరిచేసుకున్నాక మనకి లూజ్ అనేది చాలా సింపుల్గా అయితే లూజ్ తీసేసుకోవచ్చు. ఇలాగా ఇప్పుడు మనకి ఇక్కడ మనకి ఆది బ్లౌజు సంక కాడ ఎంత లూజ్ వచ్చింది, నడుం కాడ ఎంత లూజ్ వచ్చింది, సెంటర్ ఎంత లూజ్ లూజ్ వచ్చిందని చూసుకొని టేప్ని అయితే ఆఫ్ చేసేసుకోండి. నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని రెండు ఒకేసారి అయితే తీసేసుకుంటున్నాను. కాబట్టి నేను నా రెండు సార్లు పరవకుండా ఒకేసారి పరిచాను కాబట్టి నాకు రెండు కొలతలు ఒకేసారి వచ్చేస్తాయి. ఇప్పుడు మనకైతే పెట్టిన గుర్తులన్నిటికీ లైన్ అయితే కొట్టేసుకోవాలి. మనకి నడుం భాగంలో సెంటర్లో అయితే ఖర్చు అనేది తగ్గిద్ది కాబట్టి మనకి రౌండ్గా క్రాస్ అనేది తీసుకోవాలి. పైన షోల్డర్ కాడ నడుం కాడ మాత్రం కరెక్ట్ కొలత వస్తుంది. సంక డౌన్ కూడా మనం ఇలాగే ఫ్రాక్ పెట్టేసుకొని ఖర్చు కాడ నుంచి పై నుంచి మనం సంక అనేది డౌన్ అనేది తీసేసుకోవచ్చు. షోల్డర్ కూడా ఇలాగే పరిచేసుకొని మనకి మెడకాడ నుంచి మనకి చేతి భుజాల వరకు ఎంత ఉందనేది చూసుకొని గుర్తు అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. కొలుచుకుంటే ఏడొచ్చిందనమాట. లేదు మేము టేప్తోనే కొలుసుకోవచ్చు అంటే టేప్తో కూడా కొలుసుకోవచ్చు. ఏడు పెట్టేసుకోండి, కానీ ఎక్కువ డౌన్ అయితే చేయకండి. డౌన్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి రౌండ్ అనేది ఒక చాలా కిందికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా కొంచెమే డౌన్ పెట్టుకొని రౌండ్ అనేది తిప్పేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సంక కూడా చూడండి, ఇలాగే చూసేసాను ఫ్రాక్తోనే. మనకి ఆది ఏమైనా సరే ఆది ఉంటే చాలు, క్లాత్ అనేది మనకు ఈజీగా కట్ చేసుకోవడానికి సింపుల్గా అయితే కుదిరిద్ది అనమాట. కొలతలు అయితే కొంచెం అర్థం కాని వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ మనకి ఆది ఉంటే మాత్రం చాలా సింపుల్గా అయితే కటింగ్ అయితే సింపుల్గా అయిపోద్ది అనమాట. చూసారు కదా, బాడీ కటింగ్ అయితే సింపుల్గా కటింగ్ అయితే అయిపోయింది. మనకి మెడకాడ మాత్రం షోల్డర్ కాడ గుర్తులు అనేవి పెట్టేసుకోండి. మనకి మళ్ళీ బకరాలు వేసేటప్పుడు మిస్ అవ్వకుండా కొలతలు అనేవి ఒకసారి చూసుకొని గుర్తు పెట్టేసుకుంటే మనం బకరం వేసేటప్పుడు చాలా సింపుల్గా అయితే అయిపోద్ది. ఇప్పుడైతే హ్యాండ్స్ తీసుకుందాం.
హ్యాండ్స్కి మనకి అటువైపు ఉండేలా మడిచేసుకొని, మనకి ఓపెన్ ఉండకూడదు, అటువైపుకి ఓపెన్ ఉండాలన్నమాట. మనం ఉండే కలి కాకుండా అటువైపుకి మనకు ఖర్చులు అనేవి కట్ చేసుకోవటానికి లైన్ కొట్టేసుకున్నాను. ఇప్పుడు సేమ్ డ్రెస్ని పరిచేసుకొని చేయి కూడా కట్ చేసుకోవటమేను. చూసారు కదా, హ్యాండ్స్ అనేవి ఇట్లా లూజ్ అనేది టైట్గా చూసుకొని ఎంత లూజ్ వచ్చిందో చూసుకొని గుర్తు అనేది పెట్టేసుకోండి. ఖర్చుకు కూడా ఒకేసారి లైన్ అనేది కొట్టేసుకోండి, లేదంటే మళ్ళీ ఖర్చుకు లేకుండా మిస్ అవుతారు. ఖర్చుకు మాత్రం అంగుళమైన అంగుళన్నరైనా పెట్టేసుకొని కొట్టేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసేసుకుందాం. మీ ఇష్టం, అది కరెక్ట్గా అదంతే తీసుకోవాలనుకుంటేనేమో తీసేసుకోవచ్చు ఇలాగే. లేదు మనకు పొడవులు తగ్గించుకోవాలన్నా కానీ ఆ బ్లా మనకి ఇప్పుడు ఆ చేతిని అనేది ఆఫ్ చేసుకొని ఆఫ్ చేతుల్లాగా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, లైనింగ్ అయితే కటింగ్ అయిపోయింది. ఇగో ఫ్రాక్ మనకి చీర అయితే వాడేస్తున్నాను. చూడండి, ఫుల్ వర్క్ అయితే ఫుల్ వర్క్ ఉంది. ఇది ఫ్రాక్ అనమాట. మనకి ఇమ్ అనేది చెప్పాను కదా, మనకి డ్రెస్ ఎంత లూజ్ ఉందో అది డ్రెస్ అంత లూజ్ తీసుకోవాలి. కానీ నేనైతే ఎగస్ట్రానే తీసేసాను, ఎందుకంటే ఇమ్ము చాలా పెద్దగా వాడాలనుకున్నాను, అందుకని కొంచెం ఎక్కువే వాడేసాను. ఇప్పుడు మనకి మెయిన్ పీస్ మీద ఇట్లా లైనింగ్ కట్ చేసిన లైనింగ్ పరిచేసుకొని కట్ చేసేసుకోవటమేను. మీకు వర్క్ కావాలనుకుంటే వర్క్ పెట్టేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా ప్లెయిన్ అయినా వాడేసుకోవచ్చు, మన ఇష్టం. చీర మనకి ఎలా కావాలనుకుంటే అలాగైతే వాడేయచ్చు. ఈ ఫ్రాక్ అయితే మామూలుగా ప్లెయిన్ వాడేస్తున్నాను బాడీకి. మనకి ఫ్రాక్ కింద వైపు మాత్రం వర్క్ వచ్చేలాగా కట్ చేసేసాను. అండ్ మీరు మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగైతే కట్ చేసేసుకోవాలి. మీరు ఏదైనా సరే ముందు కట్ చేసిన లైనింగ్ పీస్ని మనకి మెయిన్ పీస్ మీద పెట్టుకొని సింపుల్గా అయితే కట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగైతే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కూడా వర్క్ కావాలంటే వర్క్, లేదు ప్లెయిన్ కావాలనుకుంటే ప్లెయిన్ కట్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా సర్దుకొని కట్ చేసేసుకోవాలి. నేనైతే వర్క్ని కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి వర్క్ ఉండి టాప్కి కింద వైపు వర్క్ ఉంటే చాలా బాగుంటుందని నేను వర్క్ని వాడేస్తున్నాను. హ్యాండ్స్ వర్క్కి కటింగ్ అయితే చాలా సింపుల్ అండి. మీరు కొంచెం మనసు పెడితే ఫ్రాక్ అనేది చాలా మంచి ఫ్రాకులు రెడీ అయిపోతాయి చీరలతోనే. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you friends. Subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.